హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మిల్క్తో upma recipe చూపిస్తున్నానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి పాలతో ఈ upma recipe ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరలా మీరు ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఇలాగే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది అనమాట ఈ రెసిపీ. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు upma రవ్వ యాడ్ చేసుకోవాలి. దీన్ని సూజీ అని కూడా అంటారండి. దీన్ని లో ఫ్లేమ్లోనే కదుపుతూ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించడం మూలంగా అంతా కూడా చక్కగా ఈవెన్గా వేగుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ పోపు అంతటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చి తరుగు, 1 ఇంచు అల్లం తరుగు, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇందులో నేను ఉల్లిపాయ యాడ్ చేయట్లేదండి. ఈ ఉప్మాని నేను పాలతో చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ యాడ్ చేయట్లేదు. అలాగే ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల నీళ్లు, 1 కప్పు వరకు పాలు యాడ్ చేసుకోవాలి. మరిగించి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్మాలోకి పాలు యాడ్ చేస్తున్నాం కాబట్టి సాల్ట్ స్టార్టింగ్లోనే వేయకూడదండి, లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఈ ఉప్మాలో పాలు యాడ్ చేయడం మూలంగా upma చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. మనం రొటీన్గా ఎప్పుడు చేసే upma కాకుండా ఈ upma ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పాలు చక్కగా పొంగొచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులోకి గరిటతో మిక్స్ చేస్తూ రవ్వను యాడ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు ఉండలు కడతాయి. upma రవ్వ మొత్తం యాడ్ చేసాక కూడా కొద్దిసేపు గరిటతో మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా కంటిన్యూస్గా మిక్స్ చేయడం మూలంగా మనకి మధ్య మధ్యలో ఉండల్లాగా ఏం ఫామ్ అవ్వండి, చక్కగా సాఫ్ట్గా వస్తుంది upma. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎంతో tasty గా ఉండే ఈ పాలు upma చేసుకోవడం చాలా సింపుల్ కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి గనక పిల్లలకి పెట్టినట్లయితే ఇంకా ప్రతిరోజు upma చేయమంటారండి, అంత బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను, సలహాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.